హాయ్ వాళ్ళందరికీ నమస్తే ఫ్రెండ్స్. సో ఇవాళ అయితే కిచెన్ వేస్టేజ్ అయితే ఎంత మొక్కలకి ఇస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు మీరు మొక్కలకి ఏమి ఇస్తున్నారని. సో మేమైతే కిచెన్ వేస్టేజ్ అనమాట. సో కిచెన్ వేస్టేజ్ ఎక్కువ ఇస్తాను. సో ఎరువులు అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. సో ఎక్కువ అయితే ఇది ఇస్తాను. సో చూడండి, ఈ విధంగా అయితే మనకు కిచెన్లో మనకు డైలీ వస్తూనే ఉంటుంది వస్తూనే ఉంటుంది అనమాట వేస్టేజ్ అనమాట. కిచెన్లో మనం కూరగాయలు తగిన సో మనం కూరగాయలు కట్ చేసిన తొక్క తొక్కలు, సో ఆనియన్స్, సో కొత్తిమీర, కరివేపాకు, సో మనం మనం ఇంట్లో మనం ఎగ్స్ పెంకులు, సో ఇవన్నీ నేను పడేయను అనమాట. సో వీటన్నిటిని సేకరించి సో ఇవన్నీ ఒక ఒక చోట పెట్టేస్తాను అనమాట. సో ఇవన్నీ నేను ఇంకా కిచెన్ వేస్ట్ ఇచ్చేటప్పుడు సో ఎగ్స్ పెంకులు ఇవన్నీ అయితే ఈ విధంగా ఇస్తామన్నమాట. నాకు ఇంట్లో పాడైపోయిన టమాటోస్, సో ప్రతిదీ పచ్చిమిర్చి, సో ఇలా ఏం పడేయను అనమాట నేనైతే. సో అన్నీ మనం ఇలా మొక్కలకి ఇస్తూ ఉండాలి. సో ఇవి ఎగ్స్ అనమాట. సో ఎగ్స్ మనం so eggs repotting, so eggs అనేవి సో ఒక బౌల్లోకి తీసి మళ్ళీ మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు సో ఒక ఒక ఎగ్ అయితే కింద పడిపోయింది అనమాట, పగిలిపోయింది. సో వాటిని అయితే బౌల్లోకి తీసేసి వీటిని దాన్ని ఇంకా మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. సో మనం మనకు టెర్రస్ పైన కాబట్టి మనం మొక్కలకు పోషకాలు ఇవ్వాలన్నమాట. సో మనకు అవి పార్ట్స్ కాబట్టి సో పార్ట్స్లలో వాటికి పోషకాలు ఉంటేనే కదా మొక్కల్లో చాలా గ్రోత్ వస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో చాలామంది అడిగారు కదా, సో నేను ఇచ్చే ఎరువులు ఇవే అనమాట. compost అనమాట ఎక్కువ ఇచ్చేది. సో కిచెన్లో వచ్చిన వేస్టేజ్ అనమాట ఎక్కువ నేనైతే మొక్కలకి ఇచ్చేది. So thank you for watching.